Breaking news ఏంటి? ప్రభువా అని పిలిస్తే పరలోకంలో అడుగు పెట్టలేం. అదేంది? నువ్వు పాటలో ప్రభువా అని పిలుస్తున్నావు, ఆరాధనలో ప్రభువా అని పిలుస్తున్నావు, వాక్యంలో ప్రభువా అని పిలుస్తున్నావు, కళ్ళు మూసుకుంటే చాలు ప్రభువా అని పిలుస్తున్నావు. కానీ దేవుడు ఏమంటున్నాడు? నువ్వు ప్రభువా అని పిలిచినా పరలోకంలో అడుగు పెట్టలేవు. ఏ సంఘంలో ఈ విషయం చెప్పినా అది వాళ్ళకి నచ్చదు. ఎందుకంటే నువ్వు పరలోకంలో అడుగు పెడతావు అని చెప్తేనే ఎవరికైనా నచ్చుద్ది. దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడని విషయం చెప్తేనే ఎవరికైనా నచ్చుద్ది. దేవుడు నిన్ను క్షమిస్తాడని విషయం చెప్తేనే ఎవరికైనా నచ్చుద్ది. కానీ నాలాంటి ఆల్ ఆఫ్ సడన్ వచ్చి నువ్వు ప్రభువా అని పిలిచినా సరే పరలోకంలో అడుగు పెట్టవు అని చెప్తే ఎవరికైనా నచ్చుద్దా? విషయం ఏంటంటే మీకు కూడా నచ్చదు. కానీ అది వాస్తవం. నువ్వు ప్రభువా అని పిలిచినంత మాత్రాన పరలోకంలో అడుగు పెట్టలేను. మరి ఏం చేస్తే వెళ్తాం? నా ప్రశ్న ఏంటంటే, ప్రతి ఆదివారం మనం వస్తాం, కానీ రేపు పొద్దున పరలోకంలో లేవంటే ఎలా ఉంటుంది? విచిత్రంగా ఉండదా? సంవత్సరం అంతా స్టూడెంట్ కష్టపడతాడు, కానీ పరీక్షలో ఫెయిల్ అయిపోతే ఎలా ఉంటుంది? బాధగా ఉంటుందా లేదా? ఈ సంవత్సరం అంతా కష్టపడింది దేనికో తెలుసా? పరీక్షల కోసమే. సింపుల్. మరి నువ్వు నీ జీవితం అంతా కష్టపడింది ఎందుకో తెలుసా? పరలోకం కోసం. అందుకే దేవుడు ఏమంటున్నాడు తెలుసా? నువ్వు ప్రభువా అని పిలిచినంత మాత్రాన పరలోకంలో అడుగు పెట్టలేవు. మరి ఎవరు పెడతారు అడుగు పరలోకంలో? మత్తయి శుభవార్త 7వ అధ్యాయము 21వ మాట, ప్రభువా ప్రభువా అని నన్ను పిలుచు ప్రతి వాడును పరలోక రాజ్యములో, అది చాలా ఇంపార్టెంట్, ప్రవేశింపడు గాని. గాని అంటే అర్థం ఏంటి అంటే ఇంకో స్టోరీ ఉంది అక్కడ. అక్కడితో దేవుడు ఆపేలేదు. దేవుడు ప్రభువా ప్రభువా అని పిలిచిన వాడు పరలోకంలో నా ప్రవేశించడు అని చెప్పి ఫుల్ స్టాప్ పెట్టలే. అక్కడ ఏం చెప్తున్నాడు తెలుసా? కానీ నెక్స్ట్ ఏంటి? పరలోకమందున్న నా తండ్రి చిత్త ప్రకారము ఎవరైతే చేస్తారో వారు మాత్రమే ప్రవేశిస్తారు. నమ్మిన వారు స్తోత్రం చేద్దాం బెగ్గరగా. హల్లెలూయా.